CHITTOOR updatenews కి స్వాగతం. నిన్న రాత్రి చిత్తూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన స్వర్గీయ శ్రీ దుర్గా తండ్రి మాజీ టౌన్ బ్యాంక్ చైర్మన్ షణ్ముగం, నా బిడ్డ విషయంలో న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాను, అవసరమైతే ప్రాణ త్యాగానికైనా నేను కూడా సిద్ధమే. ప్రజలను చైతన్యవంతులు చేసే కార్యక్రమంలో భాగంగా రేపటి నుండి అపోలో ఆసుపత్రి లీజు రద్దు చేసేంత వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడతాం. నా బిడ్డను అపోలో సౌజన్యంతో జరుగుతున్న చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ చేసినప్పుడు సిటీ స్కాన్ తీయండి, కనీసం అబ్జర్వేషన్లో అయినా పెట్టండి అని బ్రతిమలాడిన హెడ్ ఇంజురీ ఏమీ లేదు అని రాతపూర్వకంగా ఇచ్చిన డాక్టర్లు పద్దెనిమిది గంటల తర్వాత హెడ్ ఇంజురీ వల్ల మరణించింది అని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వడం అనేది డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం కాదా? నా బిడ్డ మరణానికి అపోలో యాజమాన్యం బాధ్యులు కారా? అందుకే ప్రజాస్వామ్య పద్ధతుల్లో అపోలో యాజమాన్యం లీజు రద్దు చేయాలని ప్రజా దండయాత్ర పేరుతో ప్రజలను చైతన్యవంతులు చేసే కార్యక్రమం చేపడతాను. మాకు చట్టపరంగా న్యాయం జరగకపోతే న్యాయపరంగా పోరాటం చేస్తా, అవసరమైతే ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధమే. కానీ అపోలో యాజమాన్యం లీజు రద్దు చేసి ప్రభుత్వం యొక్క సౌజన్యంతో ఆసుపత్రిని నడపాలని ఏకై నినాదంతో ముందుకు వెళ్తా. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ జాతీయ ప్రధాన కార్యదర్శి శోభారాణి మరియు state media incharge M Sadiq Khan, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు రవీంద్రరాజు, రాష్ట్ర కార్యదర్శి రుద్రయ్య, రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి సివి ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
మీరు దయచేసి ఒక్కసారి సిటీ స్కాన్ తీయమని చెప్పండి, మీ దగ్గర ఉంది కదా, ఎంఆర్ఐ ఉంది కదా, సిటీ స్కాన్ ఉంది కదా, మా కోసమే కదా పెట్టింది, మీరు తీయండి అని చెప్తే, సార్ నాకు డాక్టర్లు రిపోర్ట్ వాట్సాప్ చేశారు, హెడ్ ఇంజరీ లేదు, నేను కూడా చెప్తున్నాను సార్, మీరు భయపడబాకండి సార్, నాకు మొత్తం వాట్సాప్ చేశారు సార్ అని అని చెప్తే, ఏ మనిషి అయినా డాక్టర్ చెప్పిన మాటని వ్రాతపూర్వకంగా ఇచ్చిన మాటని నమ్ముతారు కాబట్టి నరేష్ కుమార్ మాట చెప్పి ఆ డాక్టర్ సౌమ్య అక్కడ ఉన్న బృందం మాట విని విధి లేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో నా బిడ్డను డిశ్చార్జ్ చేసి వాళ్ళ మాటలు నమ్మి తీసుకొస్తే పద్దెనిమిది గంటలు ఆగక ముందే ఏ డాక్టర్ సౌమ్య అయితే నో హెడ్ ఇంజురీ రాసిందో అదే డాక్టర్ సౌమ్య మీ బిడ్డ చనిపోయింది, హెడ్ ఇంజరీ వల్ల చనిపోయిందని బాడీని మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. ఇది న్యాయమా?
ప్రజాస్వామ్యంలో ఇట్లా కూడా ఒక ప్రభుత్వ హాస్పిటల్, చరిత్ర కలిగిన చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిని చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో అపోలో యాజమాన్యానికి అప్పగిస్తే బిడ్డల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి యాజమాన్యం పైన చర్య తీసుకోవాలని నిన్నటి రోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో నిన్న సాయంత్రము ఏడు గంటలకు నాకు పోస్ట్ మార్టం నివేదిక అందిన వెంటనే నిన్న పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే డాక్టర్ నా కూతుర్ని వాళ్ళు చికిత్స చేశారో, ఏ డాక్టర్ సౌమ్య అయితే మీ పాపకి హెడ్ ఇంజురీ లేదనిదో అదే డాక్టర్లు మీ బిడ్డ హెడ్ ఇంజురీ వల్ల చనిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారో ఆ డాక్టర్ల పైన తక్షణం చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు కాదు, వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే నా బిడ్డని హత్య చేశారు. హత్య చేసిన డాక్టర్ సౌమ్య, నరేష్ కుమార్ రెడ్డి బృందం. కాబట్టి అపోలో యాజమాన్యం పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని నిన్న సాయంత్రం టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా చెబుతున్నా, దయచేసి మానవతా దృక్పథంతో మీకు కూడా బిడ్డలు ఉంటారు. మీరు ఏదో ప్రలోభాలకు లొంగో ఇంకొక విధంగా పోయో మేము లీగల్ ఒపీనియన్ తీసుకోండి, మీరు లీగల్ ఒపీనియన్ తీసుకోండి, చట్టపరంగా మీరు చేయాల్సిన పని చేయండి. ఒకవేళ మీరు మీరు కూడా అపోలో హాస్పిటల్ వైద్యులు అపోలో హాస్పిటల్ యాజమాన్యం చేసినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చేస్తే నేను హైకోర్టును ఆశ్రయిస్తా, న్యాయపరంగా పోరాటం చేస్తా. చట్టపరంగా ఎవరైతే నా బిడ్డను హత్య చేశారో వాళ్ళ పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా నా పోరాటం ఆగదు, నా పోరాటం ఆగదని చెప్తున్నా. న్యాయ పోరాటానికి సిద్ధపడుతున్నా. అదేవిధంగా చట్టపరంగా చర్యలు తీసుకునేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదనే ఉద్దేశంపై కూడా చెప్తున్నా. రేపో మాపో కూడా ఇంకా ఎంత మందికి అన్యాయం జరిగిందో కూడా చాలా రకంగా ఇప్పటికే హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా ఇంకా చాలా మంది కూడా వివరాలు సేకరించున్నారు. మొత్తం వివరాలు సేకరించి దీన్ని లీగల్ గా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా, ప్రజల పరంగా మేము పోరాటం చేస్తాం. ఒకటే ఒకటి చెప్తున్నా, ఈరోజు ఏదైతే నా బిడ్డకు అన్యాయం జరిగిందో నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, అపోలో హాస్పిటల్ యాజమాన్యం రద్దు చేసేంత వరకు నేను పోరాటం ఆగదు. అవసరం అనుకుంటే ఆత్మాహుతి కూడా నేను పాల్పడతా. ఎందుకంటే ఇంతకన్నా అన్యాయం, ఇంతకన్నా నా బిడ్డను పోగొట్టు దుర్గతి ఇంకొక బిడ్డకు ఇంకో తండ్రికి రాకూడదు. కాబట్టి నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ పోరాటం ఆపను.
అందరినీ చైతన్యవంతులు చేస్తాను. అపోలో యాజమాన్యం చిత్తూరు నుండి తరిమి కొట్టేంత వరకు ఒక తండ్రిగా, ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఈ కార్యక్రమాన్ని అందరి అందరి యొక్క మద్దతుతో, సహకారంతో ముందుకు తీసుకెళ్తాను కూడా పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సో ఏదైతే ప్రజా దండయాత్ర అనే చెప్పాలండి, ఇది ఒక తండ్రి ఎదతో పుట్టిన ఒక దండయాత్ర ఇది. అపోలో వద్దు, గవర్నమెంట్ ఆసుపత్రి వద్దు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మాకు కాల్స్ వస్తున్నాయి, సిగ్న సంతకాలు అయితే సేకరణ మొదలైంది. కాకపోతే ఏదైతే అపోలో మన ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పంద పత్రంలో ఏ ఒక్కటి కూడా వాళ్ళు చేయలేదు. ఇదైతే వాస్తవమైన విషయం. దీన్ని ఎంక్వైరీ చేయించాలి ఫస్ట్. వాళ్ళు ఏమన్నారు, బిల్డింగ్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఎడ్యుకేషనల్ హబ్ గా, మెడికల్ ఎడ్యుకేషనల్ హబ్ గా కూడా చేస్తామని చెప్పి కూడా దానిలో ఉంది. ఆ తర్వాత సామాన్య ప్రజలకి వైద్యం అందుబాటులో తెప్పిస్తాము, కాబట్టి మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కోరి ఉన్నారు. కానీ అది జరుగుతా ఉందా? అది జరిగినప్పుడు ఎందుకండి మనకి అపోలో ఎందుకు? ఇప్పుడు మనం ఎంతసేపు అపోలోనే అడుగుతున్నాము. ఇప్పుడు అక్కడ సూపరింటెండెంట్ డాక్టర్స్ ఉన్నారు కదా గవర్నమెంట్ నుంచి, వాళ్ళు ఏం చేస్తున్నారు సార్ అసలు? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నారు, డాక్టర్ అరుణ్ కుమార్ గారు, మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు మంచి వ్యక్తి, మంచి వైద్యులు, నేను కాదని అనట్లేదు. ప్రజలకి, పబ్లిక్ కి ఇంత అసౌకర్యం కలుగుతున్న విషయం మీకు తెలీదా? గవర్నమెంట్ హాస్పిటల్ భవనాలు మొత్తం పాడవుతున్న విషయం మీకు తెలీదా? మీకు పట్టదు, ఎందుకంటే మీ ఉద్యోగం అంతే, మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీరు బాధ్యతగా లేరు. మీరే బాధ్యతగా ఉండి ఉంటే ఈ రోజు ప్రజలు రోడ్డు మీదకి రావాల్సిన అవసరమే లేదు సార్. మిమ్మల్ని పర్సంటేజ్ పెట్టారు కదా, ఇంతమంది అపోలో, ఇంతమంది గవర్నమెంట్ డాక్టర్స్ ఉన్నారనేసి, మరి గవర్నమెంట్ డాక్టర్స్ ఎందుకు నోరు విప్పడం లేదు అంటే మీకు బాధ్యత లేదా? శాలరీ మాత్రమేనా? వాళ్ళకి కావాల్సింది బిజినెస్, మీకు కావాల్సింది శాలరీ. ప్రజలు ఎక్కడ కొట్టుకొని పోతే మీకేమనేసి సైలెంట్గా ఉన్నారు. రేపటికి వాళ్ళు అపోలో ఆసుపత్రి కట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను నిజంగా చెప్తున్నా, బూత్ బంగ్లా లాగా తయారవుతుంది మన గవర్నమెంట్ హాస్పిటల్. ఇది గుర్తు పెట్టుకోండి ప్రజలు. ప్రతి ఒక్కరు బయటకి రండి, మీ యొక్క సంతకాలు మాకు ఇవ్వండి. దీన్ని పై వరకు పంపిస్తాం, పిఎం వరకు కూడా పంపిస్తాం. దీని మీద మన ఎమ్మెల్యే గారు సీఎం గారితో మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారితో, ఎందుకంటే వాళ్ళ పీరియడ్ లోనే ఇది ఇచ్చారు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఆయన పీరియడ్ లో ఆయన మంచి కోరి ఇచ్చారు. కానీ ఇక్కడ మంచి జరగలేదంటే మాకు ప్రజలకు వద్దంటే వద్దండి, అపోలో హాస్పిటల్ మాకు వద్దు.
కాబట్టి దీని మీద మీరు ఒక నిర్ణయం తీసుకొని వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయండి. కావాలంటే వచ్చి చూడమని చెప్పండి, మా మా హాస్పిటల్ దౌర్భాగ్య స్థితిని చూడమని చెప్పండి. ఒక వాష్రూమ్స్ సరిగా ఉండదు, ఒక ర్యాంప్ సరిగా ఉండదు, స్ట్రెచ్చర్స్ ఉండవు, ఏం ఉండదు. వాళ్ళ హాస్పిటల్స్ అయితే ఇలానే మెయింటైన్ చేస్తారా? ఆ ఆ యొక్క ఎంఓయూలో నీట్ గా ఉంది, హాస్పిటల్ మెయింటెనెన్స్ చేస్తాము అనేసి. ఏం మెయింటైన్ చేస్తున్నారండి మీరు హాస్పిటల్? మీ ప్రైవేట్ హాస్పిటల్ అయితే అదే విధంగా అపరిశుభ్రంగా ఉంచుతారా? డబ్బుల కోసం మీరు చేస్తారు కదా, మరి మా గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు వాడుకుంటున్నారు మీరు? కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క హృదయపూర్వక విన్నపము, మీ పాద పద్మాలకి నమస్కరించి వేడుకుంటున్నాం సార్, మాకు అపోలో వద్దు, మా గవర్నమెంట్ హాస్పిటల్ని మరింత మంది డాక్టర్స్ ని ఇక్కడ రిక్రూట్ చేసి దయచేసి మా గవర్నమెంట్ హాస్పిటల్ మాకు ఇప్పించండి.